Thank you.
నీళ్ళు
వరకు వచ్చేసి మాకు వస్తాయి.
వస్తాయి
కర్మ.
సార్. ఇక్కడ వస్తుడు, నీళ్ళు ఇచ్చి పెడుతున్నాడు, ఆగి
నేను ఇచ్చిపెడుతున్నా కదా పాపం తుంగతుర్తికి వస్తాయేమో అని.
పక్కనే ఎరకైంది సార్ కాలువ.
అదే అడుగుతున్నాం
ఇవాళ వీళ్ళ లింక్ వీళ్ళ లింక్ ఏంటంటే వీళ్ళ లింక్ అక్కడి నుంచి రావాలా, వాళ్ళు ఆపిరాడ.
ఇక్కడి నుంచి రావా సార్ ఈ నీళ్ళు? మన అక్కడేనా?
అంటే మొత్తం నిండితే అటు కూడా వస్తాయి, లేవు కాబట్టి ఆ నుంచి ఇవ్వాల.
అక్కడికి వస్తాయి. మొత్తం నిండా లేవు, ఆ నుంచి ఇవ్వాలి.
అది పెట్టిందే దానికోసం.
అవునవును,
ఇది నిండుతలేదు, నిండకు ఎప్పుడు ఎక్కువ నిండది, నిండకపోతుందానే కాళేశ్వరం పెట్టి అటు నుంచి తీయాలని పెట్టింది కేసీఆర్. ఆడ ఆపిరు. ఇప్పుడు
ఆడ ఆపిర్రు, రావట్లేదు.
సార్ గారి ఆ ఉసుక తీయకుండా నీళ్ళు మలుపురి సార్. దండం పెడతాం, కౌలు కూలో చేసి బతకలేం సార్.
అక్కడ ఆన్లైన్ అక్కడ ఉంది అది.
ఈ నీళ్ళు పొల పొలాలన్నీ ఎండిపోతున్నాయి సార్.
చూసిర్రా? ఇగో ఇక్కడ ఉన్నవారు
కేసీఆర్ మాకు మంచి పని చేశాడు సార్.
ఇప్పుడు మనం ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు పైన ఉన్నాం. ఇక్కడ రైతులు, నాకు ఆశ్చర్యం వేసింది, ఈ రైతులు తుంగతుర్తి నుంచి వచ్చినారు. కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు
లోగో పెడితే కరెక్ట్ ఉంటుంది సార్.
సార్ ఒక్క నిమిషం, లోగో
లోగో పెడితే
రైట్,
అన్న కొద్దిగా సంతానం నువ్వు టెన్షన్
లోపల ముందు దూరంకి వెళ్ళి
ఇప్పుడు మనం ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు పైన ఉన్నాం. అయితే నేను ఇవాళ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో లక్ష్మీ కెనాల్కు, కాకతీయ కెనాల్కు నీళ్లు వదలడం జరిగింది. అయితే ఈ సందర్భాన్ని నేను తిరిగి వెళ్తూ ఉంటే బిక్కుబుక్కుమని ఒక పదిహేను ఇరవై మంది రైతులు నన్ను చూస్తూ ఉన్నారు. నేను కారు ఆపి ఏంటి అని అడిగిన. అడిగితే సార్ మేము తుంగతుర్తి నుంచి వచ్చినాం, నల్గొండ జిల్లా. ఇక వాళ్ళేవి రైతులు, ఇక వీళ్ళు ఇప్పుడు నాతో ఉన్నవాళ్ళు తుంగతుర్తి నియోజకవర్గం బం బండరామారం గ్రామం.
బండరామారం.
మాకు నీళ్ళు వస్తలేవు.
లోగో లోగో అది వేరే సైడ్ ఉంది.
కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు రెండు పంటలకు నీళ్ళు వచ్చినాయి, కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి మాకు, ఇప్పుడు వస్తలేవు. మరి అసలు కాళేశ్వరం కాడ నీళ్ళు ఉన్నాయా లేవా, అసలు ఏంది పరిస్థితి అని చూద్దామని వచ్చినాం సార్. రెండు రోజులు అయింది మేము కాళేశ్వరం పోయినాం. కాళేశ్వరం పోయి అట్లా తిరుక్కుంటా తిరుక్కుంటా సేమ్ గోదావరి మీద ఎట్టెట్ట నీళ్ళు వస్తున్నాయో అట్ట తిరుక్కుంటూ వచ్చి ఇప్పుడు పోచంపాడికి వచ్చినాం సార్ అని చెప్తా ఉన్నారు. నిజంగా నాకు చాలా బాధేసింది. అంటే ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి అర్థం కావాలి. తుంగతుర్తిలో బండరామారం గ్రామంలో ఉన్నటువంటి ఒక పది పదిహేను మంది రైతులు రెండు బండ్లు కట్టుకొని మాకు రెండు సార్లు నీళ్ళు వచ్చినాయి కేసీఆర్ ప్రభుత్వంలో, రెండు పంటలు పండినాయి, ఇప్పుడు వస్తలేవు, ఎందుకు వస్తలేవు చూద్దాం పని అని చెప్పి వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు చేసుకొని ఇవాళ నీళ్ల కోసం తుంగతుర్తి నుంచి మేడిగడ్డ, మేడిగడ్డ నుంచి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు దానిక రావడం చాలా దుస్థితి ఇది. రైతులకు పట్టిన కర్మ ఇది. చాలా బాధగా ఉన్నది. వాళ్ళు ఎంత గంపడ ఆశతో వాళ్ళు పాపం వచ్చినారు. వాళ్ళు అడుగుతున్నారు నన్ను, సార్ మీరు నీళ్ళు ఓరింది కదా, మీరు మా దేవుడిగా మా దానికి వస్తాయా సార్ ఇవి తుంగతుర్తి దానికి అన్న మాట మాట్లాడారు. వాళ్ళకి ఆశ. యాక్చువల్గా ఏంటంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు తొంభై మూడు టీఎంసీ దాని కెపాసిటీ, ఇవాళ నలభై ఐదు టీఎంసీలు ఉన్నాయి. నిజంగానే ఫుల్ నైంటీ త్రీ టీఎంసీ ఉంటే తుంగతుర్తి దానికి కూడా పంపించే ప్రయత్నం చేసినాం మేము ఇంతకుముందు. కానీ ప్రాజెక్టులో నీళ్లు తక్కువ ఉంటే తుంగతుర్తి దానికి చేరవు, అంత దూరం పోవు. కాబట్టి కేసీఆర్ గారు ఏం చేసినారంటే కాళేశ్వరం నుంచి లింక్ పెట్టినారు తుంగతుర్తి. కాళేశ్వరం నుంచి నీళ్లు తీసుకొచ్చి రివర్స్ పంపింగ్ ద్వారా తీసుకొచ్చి వరద కాలువలో వేసి, వరద కాలువ నుంచి ఎంఎండికి పంపించి, ఎంఎండి నుంచి ఎల్ఎండికి పంపించి, ఎల్ఎండి నుంచి కాకతీయ కెనాల్ ద్వారా తుంగతుర్తి దానికి నీళ్లు రెండు పంటలు ఇచ్చినారు పోయినసారి. ఇవాళ ఈ ప్రభుత్వం అనవసరమైన భేషజాలకు పోయి, అంటే కాళేశ్వరం నీళ్ళు ఇస్తే కేసీఆర్కి ఎక్కడ పేరు వస్తుందో, కాళేశ్వరం నీళ్ళ ద్వారా పంటలు పండినాయని కేసీఆర్కి ఎక్కడ పేరు వస్తుందో అని ఒక చిన్న ఇన్సిడెంట్. కాళేశ్వరం మొత్తం తొంభై వేల కోట్ల ప్రాజెక్ట్, దాంట్లో మేడిగడ్డ బ్యారేజ్ నాలుగు వేల కోట్లది, తొంభై వేలల్లో నాలుగు వేల కోట్లది మేడిగడ్డ బ్యారేజ్. అది ఎనభై మూడు పిల్లర్లు ఉంటాయి దానికి మేడిగడ్డ బ్యారేజ్. దాంట్లో రెండు పిల్లర్లు కొద్దిగా కుంగినాయి. అంటే నాలుగు వేల కోట్ల ప్రాజెక్ట్ బ్యారేజ్కి ఒక రెండు పిల్లర్లు కుంగినాయి, అంటే ఒక వంద కోట్ల మందం దాని విలువ. చెడిపోయింది చెడిపోయింది కొట్టుకపోయింది కొట్టుకపోయిందని వీళ్ళు ఏదైతే అంటున్నారో తొంభై వేల కోట్ల ప్రాజెక్టులో వంద కోట్లు సుమారు అంత విలువ చెడిపోయింది. దానికే కాళేశ్వరం కొట్టుకపోయింది అని చెప్పి ఇప్పుడు అక్కడ నీళ్ళను నీళ్ళు అక్కడ నుంచి ఎత్తలేరు వీళ్ళు. ఎత్తే అవకాశం ఉన్నది. మేము మొన్న పోయినాం, పోయి కన్నెపల్లి పంప్ హౌస్ స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేసి ఎంటదెంట రివర్స్ కొట్టండి, కొట్టి తుంగతుర్తి దానికి నీళ్ళు ఇవ్వచ్చు అని చెప్పినాం మేము. అయినా కానీ వాళ్ళు పెడచెవిన పెడుతున్నారు, అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తలేరు. చేయకుండా ఇవాళ పాపం ఇటువంటి రైతుల గోస పుచ్చుకుంటా ఉన్నారు. చాలా బాధగా ఉంది నిజంగా. ఎక్కడి తుంగతుర్తి, ఎక్కడి మేడిగడ్డ, ఎక్కడి శ్రీరామ్ సాగర్ పోచంపాడు, ఎక్కడి బాల్కొండ,
సార్ రెండు రోజులు సార్ తపస్సు చేస్తున్నాం సార్. బర్రె పాలు పిండుకున్నట్టే ఉండే సార్ కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. బర్రె పాలు పిండుకున్నట్టే ఇంట్లోకి వచ్చి వెళ్ళినట్టే ఉండే.
ఇంత మంచిది కాదు. రైతు ఏడ్చిన వ్యవసాయం, రై రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన వ్యవసాయం మంచిది కాదు అని అంటారు. అది గుర్తుంచుకోండి. అవకాశం ఉన్నది ఇప్పటికైనా కన్నెపల్లి పంప్ హౌస్ స్టార్ట్ చేయండి, వెనుకకు తీసుకురండి. సుందిల్ల అన్నారానికి ఏం కాలేవు, బ్యారేజ్లకు అంత బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇమీడియట్గా వెంట వెంట తీసుకురావచ్చు, అసలు లోడ్ కూడా పడది. నేను ఒక ఇంజనీరే చెప్తా ఉన్నా. కన్నెపల్లి పంప్ హౌస్ లిఫ్ట్ స్టార్ట్ చేసి సుందిల్ల అన్నారంలో వేయండి. ఇమీడియట్గా ఎట్లేస్తే అట్లా మళ్ళీ అన్నారం దగ్గర కూడా పంప్ హౌస్ పెట్టి సుందిల్లకు పంపించండి. అక్కడి నుంచి కూడా మళ్ళీ ఇమీడియట్ పంప్ హౌస్లు రన్ నడుస్తూనే ఉండాలి. అంటే నీళ్లు ఆడ నిలువ ఉండి ఏదైనా లోడ్ అవుతుంది అనుకుంటున్నారు, ఏం లోడ్ కాదు, నీళ్లు నిలువనే ఉండాల్సిన అవసరం లేదు. ఎట్లెట్లు వస్తే అట్లట్లా పంప్ హౌస్లు నడిపేయడానికి అన్ని పంప్ హౌస్లు రెడీ ఉన్నాయి ఆడ.
నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఇగో ఇట్లా రైతుల్ని తిప్పడం మంచిది కాదు, ఇది భావ్యం కాదు. పంట లేకపోతే రైతుకి ఏం లేదుగా, రైతు వేరే పని ఏం చేయలేడు, వ్యవసాయం పనే చేస్తాడు, వ్యవసాయం పని తప్ప ఆయనకు వేరేదేం తెలియదు. కాబట్టి వాళ్ళని అట్లా ఇబ్బంది పెట్టద్దు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఒక రైతు ఎంత ఆర్తిగా నీళ్ళ కోసం ఎదురు చూస్తూ రెండు రోజులుగా పాపం అటు తిరుగుతూ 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 నీళ్ళు ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి ఎత్తుకుంటూ తిరుగుతూ ఉన్నారు పాపం వీళ్ళు. పోచంపాడు దానికి వచ్చినారు. కాబట్టి దయచేసి కొట్లాట ఉంటే మనం మనం కొట్లాడుకుందాం, కానీ రైతులను ఇబ్బంది పెట్టద్దు, భేషజాలకు పోవద్దు. ఇమీడియట్గా కన్నపల్లి పంప నుంచి లిఫ్ట్ చేయండి నీళ్ళు. లిఫ్ట్ చేసి ఎంఎండి నింపండి, ఎంఎండి నుంచి ఎల్ఎండిలకు తీసుకపోండి, ఎల్ఎండి నుంచి కాకతీయ కెనాల్ స్ట్రేట్ గ్రావిటీ వదిలితే తుంగతుర్తి కాదు డోర్నకల్ దానిక పోతాయి.
కోదాడ సూర్యాపేట కోదాడ
కాబట్టి సూర్యాపేట కోదాడ అక్కడ దాకా కూడా పోతాయి కాకతీయ కెనాల్. కాబట్టి రైతుల గోస వినండి. నేను మీడియా మిత్రులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వీళ్ళని ఎక్స్పోజ్ చేయండి, వీళ్ళని మాట్లాడనివ్వండి, వీళ్ళ మాటలు వినండి, వీళ్ళ బాధ వినండి, ఈ ప్రభుత్వానికి తెలియజేయండి. Thank you.
నాయకులు నీళ్ళు వస్తాయంట సార్. మేము కౌలు ఇప్పుడు ఇరవై ఎకరాలు కౌలు పెట్టాను సార్.
చెప్పు ఇట్రా.
కౌలు పెడితే వాళ్ళకు కౌలు కౌలుకి ఇస్తానా, వాళ్ళ కౌలు ఇస్తానా, వీళ్ళు పొలం పది ఎకరాలు నాలుగు పెడితే ఐదు ఎకరాలు ఎండిపోయింది సార్. పల్లెసేరు నీళ్ళు పత్తామని చూస్తారు, నీళ్ళు రావట్లేదు సార్. తుంగతుర్తి నాయకులు అడిగితే ఏ నీళ్ళు ఎక్కడ ఇప్పుడు ఇంకా రెండు నెలలు అవుతుంది, రెండు నెలలు అయినాక పొలం ఎండిపోయినాక కౌలు ఇచ్చిన సార్ అంటాడు.
ఇక్కడ దాకా
వచ్చినప్పుడే తీసుకోవాలి అంటారు సార్.
నాటు పెట్టినప్పుడు
ఇక్కడ దాకా ఎందుకు వచ్చినావు కాక?
ఇక్కడ నీళ్ళ నుంచి నిన్న నుంచి బయటకు వెళ్ళాం సార్.
చూస్తున్నాం
మేడిగడ్డ పలిగిందంటే వ్యాపారం పడిగింది, టీవీలో ఆడ చూస్తే ఏం లేదు, టీవీలో అయితే ఇప్పుడు చెప్తారు సార్. నా ఇంట్లో టీవీ చూస్తే అందరం అనుకున్నాం సార్ నిన్న నుంచి ఇప్పుడు ఉపాసం ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాం.
అక్కడ ఏమైంది?
పోచంపాడు నీళ్ళు రావు కదా మరి మీకు?
మేడిగడ్డలో మంచిగానే ఉన్నదా?
మంచిగా ఉన్నాయి సార్. గింత అంత కొంగింది సార్, ఏం దొరకలేదు.
మంచిగా ఒకటే ఒకటే డ్యామ్ సార్, ఒకటే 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 డ్యామ్ కింద
గింత
అది కూడా చూసినాం,
కుంగింది.
అంత కొంగింది సార్.
పిల్లలు కూడా చూసినాం.
ఓ పోచంపాడు నీళ్ళు రావు కదా, ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు మీరు?
నీళ్ళు రాగానే వచ్చినాం.
నీళ్ళు వస్తే సార్ వచ్చిందని పర్మిషన్ మాకు దొరికింది.
శ్రీరామ్ సాగర్ నీళ్ళు వస్తున్నాయని చెప్పారు.
దొరికితే నేను గేట్ వస్తుంటా అంటే సార్ కలిసి వద్దాం, ఇంతవరకు మనం కూడా టైం పాస్ చేసి సార్ కలుస్తాడు కదా చూసి వద్దామని వచ్చినాం.
శ్రీరామ్ సాగర్ వదిలితే వస్తాయంటే సార్ ఇలా వస్తున్నాయంటే ఆడ కూర్చున్నాం మేము.
మనం సార్ మన సారే కదా, ఆ బాధ గురించి వచ్చినాం సార్.
అంతలే సార్ వచ్చిండు మాట
అదే కేసీఆర్ సార్ ఉన్నాడు, పాలు పిండుకుంటూనే ఉండే సార్. ఇంతవరకు దాకా సెలవు లేదంటే మా వాళ్ళ కాడికి పోలే, కరెంట్ బోర్డు తెలియదు, అంతా మంచిగా ఉన్నాం సార్. పెద్ద సార్ ఉన్నప్పుడు ఈ బాధలు వచ్చినాయి సార్ మాకు.
నువ్వు మాట్లాడు.
అది మనం అది అప్పుడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నీళ్ళు వస్తాయి వస్తాయంటే అప్పుడు టీవీలో లేదు, నీళ్ళు బాగా నిండుతున్నాయి బాగా నిండుతున్నాయి అని అంటారు. మేము నాటు పెట్టుకున్నాం. నాటు పెట్టుకున్న తర్వాత వానకు నాటు పెట్టుకున్నాక మళ్ళీ బోర్లు కూడా నీళ్ళు పోస్తలేవు, ఆ నీళ్ళు ఆ చెర్లో నీళ్ళు లేవు, ఉన్న పొలాలన్నీ ఎండిపోతున్నాయి. అప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మాత్రం మేము మోటార్ కాడి మోటార్ కాలు లేదు, మోటార్ పెట్టుడు లేదు, పారుతున్నాయి. ఏమైనా మీరు ఇక్కడ తీస్తే నీళ్ళు పారినాయి, పంట పండించుకున్నాం, ఒళ్ళు కూడా మంచిగా అమ్ముకున్నాం. ఇప్పుడు ఆ పొలం బాగానే మొత్తం ఎండిపోతుంది సార్. అంటే ఆ నీళ్ళ గురించి నిన్న ఉదయం వెళ్ళాం సార్, అక్కడ గోదావరి కాడ తిరిగినాం, కాళేశ్వరం సార్,
ఏడికి పోయినావు?
కాళేశ్వరం
కాళేశ్వరం పోయినావా?
కాళేశ్వరం పోయినాం.
కొట్టుకపోయిందట కదా కాళేశ్వరం.
గీత పొక్క ఉంది సార్,
భయ కొట్టుకపోయిందట మొత్తం.
ఒక్కొక్కరిదే మెరక పట్టింది గింత.
గీత పొక్క ఉంది. ఆ పొక్క చూస్తే ఆడ పోయి చూస్తే పంతొమ్మిది ఎనిమిది నెంబర్ ఉంది దాని మీద.
పంతొమ్మిదో నంబర్.
చూస్తే దానికి కొద్దిగా పొక్క ఉంది సార్. ఆ కొన్ని ఇంత పోతే సార్ ఇవన్నీ మూసేసి వదిలిపెట్టాలంటే ఏ ఇగో ఈడ రాకపోయి పోరి పోరి అంటుండ్రు.
అన్ని గేట్లు తెరిసే ఉన్నాయి.
ఆ పంప్ హౌస్ కాడికి పోతే రానిత్తలేదు.
మరి ఆయనేమో రేవంత్ రెడ్డి ఏమో కాళేశ్వరం కొట్టుకుపోయిందంటుండు కదా మొత్తం.
కొట్టుకుపోయిన అంటాడు. అక్కడ ఉసుక ఉసుక అక్కడ పక్కలు ఏమంటారు అంటే ఈ ఉసుక మేము కటారు పట్టుకున్నాం, ఉసుక మోసిన తర్వాత మేము పెడతాం పో అని అంటారు సార్ అక్కడ.
అది నీళ్ళు బంద్ చేసి ఉసుకే దందా పెట్టారు.
ఉసుక దందా పెట్టిరా, నీళ్ళు బంద్ చేసిరా,
ఉసుక దండ టెండర్ పెట్టి ఉసుక దండ తీసుకుపోతారు, మమ్మల్ని ఎండ పెడతారు.
ఉసుక తీసినాక లింపుతారంట.
వస్తలేవు సార్, నీళ్ళు వస్తలేవు. మా మా గతి ఏం కావాలో, మేము కూలీలు చేస్తాం కాదు, మేము నగులు చేస్తాం కాదు, మా ఉన్న పార పని బట్టి పని చేస్తాం మేము.
వ్యవసాయం గట్టే చూడు.
గిట్రా అన్న గిట్రా.
మా తుంగతుర్తి నియోజకవర్గం, తుంగతుర్తి మండలం. నా పేరు గూలోద్ మోహన్ లాల్. నిన్న కాళేశ్వరం మాకు నీళ్ళు రావట్లేవని కాళేశ్వరం పోయినాం. నిన్న మేము పది పదిహేను మంది వచ్చినాం. చూసుకొని కాళేశ్వరం ఎక్కడ చూసినా అన్నారం బ్యారేజ్ అన్నీ చూసినాం. మేడిగడ్డ పోయినాం, కాళే పంప్ పంప్ హౌస్ కాడికి పోయినాం. ఆ పంప్ హౌస్ స్టార్ట్ చేస్తలేరంటే స్టార్ట్ చేయము, అలా ఉన్న ఉసుక ఏదో టెండర్ పట్టిరంటే అంత తీసి బయటకు వేసినాక లింపి వాటర్ పంపిస్తున్నారు. అక్కడ ఉన్న వర్కర్స్ అన్న వాళ్ళకి అడిగినాం. ఆంచి మేడిగడ్డ పోయినా ఆడ ఒక పిల్లర్ ఏమో పొంగింది, అన్ని గేట్లు తీసిరు, వాటర్ వెళ్ళిపోతూనే ఉన్నాయి. మరి అవి కాకుండా ఇంతకుముందు శ్రీరామ్ సాగర్ నుంచి వచ్చేది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిరంట, ఈంచే ఇంత కాళేశ్వరం కేసీఆర్ కట్టిందా, ఇదేమో అప్పుడు కట్టిందంట, ఈంచే వస్తున్నాయి మీకు డైరెక్ట్ అని ఈడికి వచ్చినాం. ఈడికి వచ్చి చూద్దామంటే ఇక్కడి నుంచి ఇక్కడ ఎక్కువ ఉంటేనే మాకు వస్తాయంట వాటరు. ఇక్కడ చూద్దామని వస్తారు. అంతలో సార్ వస్తే సారు కలిసినాం. ఓపెన్ చేస్తే ఈ నీళ్ళు పోతేనే సార్ని అడిగితే సార్ కూడా ఈ నీళ్ళు మీకు రావు, అక్కడి నుంచి వస్తాయి, ఇక్కడ ఎక్కువ ఉంటేనే ఇక్కడి నుంచి వస్తేనే సార్ అంటుండు. ఈ విషయంలో చూస్తానికి వచ్చినాం. మాకు రైతులకు ఎప్పుడైనా రెండు పంటలు మంచిగా పండేది. ఇప్పుడు రెండు పంటలు గట్టిగా పండితే ఇప్పుడు ఆయన బోనస్ ఇస్తా అన్నాడు. ఆ బోనస్ అయినా ఇచ్చుడు తప్పుతుంది ఏమో, వడ్లు ఎక్కువ పంతే రైతులకు కానీ ఆలోచన బట్టి ఇస్తలేడో అది కూడా అర్థమవుతలేదు. సన్నదాన అంటారు. ఇప్పుడు దొడ్డు పెట్టినాం మేము, నాకు నాలుగు ఎకరాలు ఉంది, నాలుగు ఎకరాలు పెడితే రెండు ఎకరాలు ఎండిపోతుంది, రెండు ఎకరాలు మారుతుంది బోర్ నీళ్ళతో. ఇంతకుముందు చెర్లు నిండు ఫుల్ ఉండే నీళ్ళు, ఇప్పుడు చెర్ల నీళ్ళే లేవు మాకు, కుంటల్లో లేవు, చెర్ల లేవు నీళ్ళు.
కేసీఆర్ సార్ ఉండగా ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది?
కేసీఆర్ ఉన్నప్పుడు రెండు పంటలు మాకు ఎప్పుడైనా జూలైలో వచ్చేది నీళ్ళు.
చీరల చీరల షాలు పడతానికి ఈలు ఈలు పడలే.
జూలై అయిపోయింది, ఇప్పుడు ఆగస్టు ఇవాళ ప పదో తారీఖు వస్తూనే ఉంది, ఇప్పుడు దాకా నీళ్ళు రావట్లేవు. అది వచ్చేదో రాదో తెలియదు.
సగం పొలాలు ఎండిపోయినాయి.
టీవీలో చూస్తూనే ఆడేమో ప్యాజెట్ కూలిపోయింది, పిల్లర్లు పొంగినాయి అని అక్కడ చెప్తుర్రు. ఇప్పుడేమో అక్కడ నీళ్ళు రావట్లేవు.
మీరు పోయిచ్చారు కదా, ఎట్లుంది మరి?
పోయి వచ్చినాం, వచ్చి ఒక పంతొమ్మిది పిల్లర్ది ఒకటి పొంగింది, దాన్ని రిపేర్ చేస్తుర్రు.
పోయి వచ్చిన సార్, నిన్న పోయినాం.
మిగతా ఏం తీసి పెట్టిర్రు మొత్తం అటు సముద్రం కింద వెళ్ళిపోతున్నాయి నీళ్ళు.
కిందికి వెళ్తాను.
అవి ఆపి ఇటు పంపిస్తే మనకు మాకు నీళ్ళు వస్తాయి. తుంగతుర్తి కానీ సూర్యాపేట, కోదాడ మాకు ఎప్పుడైనా నీళ్ళు వచ్చేది, ఇప్పుడు నీళ్ళు రావట్లేవు.